Hello friends, welcome back to our channel. This is Anu Talkies. అందరికీ నమస్కారం. సో ఈరోజు రెసిపీ బెండకాయ curry అండి. సో నేనైతే ఇది పిల్లలకి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా ఈ రెసిపీ అయితే మీ పిల్లలకి చేసి పెట్టండి. ప్రాసెస్ మీరు వీడియోలో చూసేసేయండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please to the subscribe, like and share. Let start our video. So నిన్న మీరు సండే ఎపిసోడ్ చూసి ఎంతమందికి ఎలిమినేషన్ నచ్చలేదండి? నాకైతే అస్సలు నచ్చలేదండి. చాలా చెత్త ఎలిమినేషన్, అన్ఫేర్ ఎలిమినేషన్ అండి. రీజన్ కూడా నేను చెప్తాను. First of all Shekhar Basha eliminate అవ్వాల్సిన కంటెస్టెంట్ కాదండి. ఎందుకంటే తనలో టాస్క్ ఆడే పర్ఫార్మెన్స్ ఉంది, అలాగే జోగియల్గా ఉంటాడు, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాడు, బ్యాక్ బిచ్చింగ్ అస్సలు చేయడండి. ఒక కంటెస్టెంట్కి కావాల్సిన అన్ని క్వాలిటీస్ అయితే శేఖర్ భాషలో ఉన్నాయండి. బట్ తను ప్రూవ్ చేసుకునే అవకాశం అయితే రాలేదు ఇంకా. సో ఎప్పుడైనా సరే అతను ఒక టాస్క్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఇవ్వరు. సో ఒక సంచాలకగా ఏమో చేశారు అంతేనండి. సో తనకు ఫుటేజ్ అనేది చాలా తక్కువ వచ్చింది వీక్. అండ్ నెక్స్ట్ వస్తే బాటమ్ టూ వచ్చేసి ఆదిత్య ఓం గారు అండ్ శేఖర్ బాషా ఉన్నారు. సో బాటమ్ టూలో లా లీస్ట్ ఎవరో చెప్పేసి ఎలిమినేట్ చేయొచ్చు కదా, కంటెస్టెంట్స్ ఒపీనియన్తో ఎలిమినేట్ చేయడం ఏంటండి, నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఓపెన్గా చెప్పాలంటే ఇప్పుడు బాటమ్ టూ రా శేఖర్ బాషా అండ్ ఆదిత్య ఓం గారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే ఎలిమినేట్ అవ్వాల్సిన క్వాలిటీస్ ఆదిత్య గారికే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే హౌస్లో ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా తక్కువ ఆదిత్య ఓం గారికి. సో ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా చాలా తక్కువే శేఖర్ భాషతో కంపేర్ చేస్తే. Then మనం ఇంకా శేఖర్ బాషా ఎలా టాస్క్లు ఆడతాడు, ఎలా ఉంటాడనేది మనం ఇంకా చూడలేదు. సో అతని పర్ఫార్మెన్స్ ఫుల్గా ఇవ్వకముందే ఎలిమినేట్ చేశారండి. నాకైతే చాలా అన్ఫేర్ ఎలిమినేషన్ అనిపించింది. సో ఉండుంటే ఈ వీక్ ఏమైనా తన పర్ఫార్మెన్స్, ఎంటర్టైన్మెంట్ అండ్ టాస్క్లో ఎలా పర్ఫామ్ చేసేవాడో మనమైతే చూసేవాళ్ళం. నేను డెఫినెట్గా చెప్తానండి, రీఎంట్రీ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. అండ్ సో నాకైతే శేఖర్ బాషా ఎలిమినేషన్ చాలా అన్ఫేర్ అనిపించింది, చాలా బాధగా ఉంది. సో ఇం తనకంటే లీస్ట్లో ఉన్న ఆదిత్య ఓం గారు కానీ పృథ్వీ కానీ ఎలిమినేట్ అయితే సో కొంచెం కొంచెం రీజనబుల్గా ఉండేదండి. సో శేఖర్ బాషా ఎలిమినేషన్ అయితే అన్ఫేర్ అండి. సో మనమైతే అనుకుందాం నెక్స్ట్ కంపల్సరీగా రీఎంట్రీ అయితే ఇవ్వాలని. సో నెక్స్ట్ ఎపిసోడ్ టుమారో చూద్దాం. Thanks for watching guys, bye bye.